పెద్ద గొర్రె పొట్టేళ్ళు మీకు కనిపిస్తున్నాయి. కొమ్ములు పెడలు తిరిగినాయి. చాలా పెద్ద గొర్రె పొట్టేలు ఈ రైతు సాదుకున్నాడు. ఈ రైతు మొత్తానికైతే ఈ 70 గొర్రె పొట్టేలు, టోటల్గా 70 గొర్రె పొట్టేలు ఉన్నాయి, అమ్ముతానంటున్నాడు. మీకు కావాల్సి ఉంటే మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాము. వారి ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను. మీకు కావాల్సి ఉంటే వారికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తీసుకోవచ్చు. ఊరికనే ఫోన్ చేయొద్దు అనేది మా ఉద్దేశం. కొద్దిమంది ఎంత రేటు ఏంది అనేది కూడా కావాలా కావాలని ఊరికి అడుగుతుంటారు. మేము అది ఫైనల్గా మేము దీంట్లో చెప్తాం. లాస్ట్ ఫైనల్గా అంత వీడియో అంతా వింటే మీకు అర్థమవుతుంది. మొత్తానికైతే చాలా పెద్దగా ఉన్నాయి. అయితే ఏది కూడా 20 కేజీలకు తక్కువ రాదు మాంసం అయితే. మటన్ అయితే ఏది కేజీగా 20 కేజీల పైనే ఉన్నట్టు మాకు కనిపిస్తున్నాయి. సరే, వాళ్ళు మరి ఇంత పెద్దగా సాగడానికి ఎంత అంటే ఎన్ని రోజులు పట్టింది ఏం కథ అనేది మనకు అర్థమవుతుంది. మినిమం సంవత్సరం పిల్ల పైన ఉంటుంది ఇది. ఒక్కొక్కటి అన్ని 70 గొర్రె పొట్టేలు ఉన్నాయి. వాళ్ళు వీడియో తీయడం కోసం వాటిని అటు ఇటు పరిగెత్తిస్తున్నారు. కానీ సరే, ఏదేమైనప్పటికీ గొర్రె పొట్టేలు అన్నీ కూడా క్లారిటీగా మంచిగా నీట్గా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, ఇవి కనిపిస్తున్నాయి. ఇవి ఏంటంటే మనం ఇప్పుడు ఈ వీడియో మొత్తం మనం క్లారిటీగా చూసుకొని అవును వాస్తవేనా కాదా అని చెప్పి చూసుకున్న తర్వాతనే వారికి ఫోన్ చేసి మరి ఎంత పడుతుంది అని కూడా అడగవచ్చు. రేట్ ఎంత ఉంది, ఫైనల్గా ఎంత ఇస్తావు, ఇది ఎక్కడ, ఎలా రావాలి అని కూడా పూర్తిగా తీసుకోవచ్చు. అయితే ఇది తెలంగాణ రాష్ట్రమే. ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సంబంధించింది. అంటే ఉమ్మడి నల్లగొండ నుంచి కొత్తగా ఏర్పడ్డ యాదాద్రి జిల్లాకు సంబంధించిన ఈ గొర్రె పొట్టేలు అన్నీ కూడా అమ్మకానికి ఉన్నాయని చెప్పి కూడా ఇక్కడ రైతు చెప్పడం జరుగుతుంది. మొత్తం టోటల్గా 70 గొర్రె పొట్టేలు ఉన్నాయి. అయితే జత వచ్చేసి 40,000 రూపాయలు చెప్తున్నాడు. జత వచ్చేసి 40,000 రూపాయలు, అంటే ఒక్కదానికి 20,000 రూపాయలు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే బేరం ఆడుకోవచ్చు. బేరం ఆడితే కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. బర్గెన్స్ is available అని ఆ రైతు చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా చాలా చిన్న, కొద్దిగా కొన్ని 1 2 3 చిన్నగా ఉన్నా కూడా గట్టిగా ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి. అవి ఎట్లా ఉన్నాయి అనేది కూడా చాలా గట్టిగా ఉన్నాయి. ఏది కూడా 20 కేజీల మటన్ వెళ్ళే పైన వెళ్తాయి, తక్కువ అయితే వెళ్ళవు. అది మీకు కనిపిస్తూనే ఉంది ఈ వీడియోలో. మీకు కావాల్సి ఉంటే వారికి ఫోన్ చేసినట్లయితే పూర్తి వివరాలు కూడా అందిస్తారు. ఇట్లా రైతులు కొద్దిగా అధికంగా లాభపడాలంటే ఇగో ఈ మోపా ఇగో ఇట్లా పెంచుకోవాలి. మంచి జాతి గడ్డి జాతులు వేసుకొని వీటికి అందించాలి. లేకుంటే రైతు వారిగా అట్లా పోడు భూములలో తిప్పుకొని రావాలి. మంచిగా మేపుకొని మంచిగా బలంగా ఉంచినట్లయితే అధిక లాభాలు వస్తుంటాయి.